సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ సాధించిన అఖండ విజయం ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ అభిమానుల్ని ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే పవన్ కళ్యాణ్ వెంట అడుగు అడుగులో ఆయన తనయుడు అకీరా నందన్ రావడం అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశంగా మారిపోయింది. పిఠాపురంలో విజయం తర్వాత పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికేందుకు పిఠాపురం నివాసంలో పవన్ కళ్యాణ్ భార్య ఆనా లెజినోవా అలానే ఆయన కుమారుడు అకీరా నందన్ ఎదురు చూశారు. అక్కడ ఆయనకి ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి మంగళగిరి పార్టీ కార్యాలయానికి కూడా సతీ సమేతంగా పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. అనూహ్యంగా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ కార్యాలయానికి రావడంతో అక్కడ చంద్రబాబుని కుటుంబ సమేతంగా సాదరంగా స్వాగతం పలికారు. ఇదే క్రమంలో ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి మీటింగ్కి కూడా కుటుంబ సమేతంగా పవన్ కళ్యాణ్ ఢిల్లీ పయనమై వెళ్ళారు. అక్కడ సమావేశాలు పూర్తయిన తర్వాత ప్రధానితో ప్రత్యేకంగా ఫ్యామిలీతో భేటీ కావడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఆయన ప్రధానితో దిగినటువంటి ఫోటోలు రిలీజ్ అయ్యాయి. ఆ ఫోటోలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి అకీరా విషయంలో ఏం జరుగుండొచ్చు, ఈ అంశాలు మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది అకీరా నందన్ ఇక్కడ కూర్చుని ఉన్నారు. ప్రధానమంత్రితో పవన్ కళ్యాణ్ అలానే ఆయన భార్య ఆనా లెజినోవా కూడా భేటీ అయ్యారు. వీళ్ళకి ఈ ఫ్యామిలీకి ప్రధాని హృదయపూర్వక స్వాగతం పలికారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యేకమైనటువంటి ఆదరాభిమానాలు ఉన్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అలానే ఏపీలో జరిగినటువంటి విజయ పరంపర విషయంలో పవన్ కళ్యాణ్ పాత్ర అత్యంత కీలకమైంది. ఇటు తెలుగుదేశం అటు బీజేపీ రెండు పార్టీలని సమన్వయం చేసుకుంటూ ఆయన ముందుకు వెళ్ళినటువంటి విధానం పైన కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ దేశవ్యాప్తంగా జరుగుతుంది. మొదటి నుంచి వైసీపీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటంలో భాగంగా పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలబోనివ్వను అంటూ అన్నమాటకు కట్టుబడి కూటమి కట్టడంలో కూడా ఆయన బలమైన పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలోనే రాజకీయ అంశాల కంటే కూడా కుటుంబపరమైనటువంటి అంశాలు ఎక్కువగా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అలానే జన సైనికుల్లో ఉత్సాహం నింపేటువంటి మరొక వార్త బయటకు వస్తుంది. అతి త్వరలోనే అకీరా నందన్ సినీ రంగ ప్రవేశం జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తండ్రి వెంట తనయుడు నడుస్తున్నారు అనేటువంటి మాట పవన్ కళ్యాణ్ సన్నిహితుల నుంచి వినిపిస్తోంది. ఎప్పుడు అనేదాన్ని మనం క్లియర్గా చెప్పలేకపోయినప్పటికీ కూడా రాజకీయంగా పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో బిజీ అవుతారు. ప్రజల నుంచి జీతం రూపంలో తీసుకునేటువంటి ప్రతి రూపాయికి 1000 రెట్లు విలువ ఇచ్చే విధంగా పనిచేస్తాననేటువంటి మాట పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ వరకు కూడా రాజకీయ భేటీల్లో బిజీగా ఉన్న తనయుడిని తన వెంట తీసుకెళ్లడం అనేది ఆసక్తికరంగా మారింది. సో అతి త్వరలో సినిమా రంగానికి అకీరా నందన్ పరిచయం కాబోతున్నారు, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ అయిపోతున్నారు అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారా అనే అనుమానం కలుగుతుంది. అకీరాకి సంబంధించి అంటే ఆయన ఉన్నటువంటి ఒడ్డు పొడవు అలాగే ఇప్పుడున్నటువంటి ఇండస్ట్రీ పారామీటర్స్ పరంగా చూస్తే కనుక స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోడంటూ అకీరాకి సంబంధించినటువంటి కామెంట్స్ కూడా చక్కర్లు కొడుతున్నాయి. అదే క్రమంలో అకీరా తల్లి రేణుదేశాయ్ ఈ ఫోటోలన్నింటినీ ట్వీట్ చేయడం, పవన్ కళ్యాణ్ don't give up అంటూ పోరాట స్ఫూర్తిని కనబరిచినటువంటి విధానాన్ని ప్రతిబింబించే విధంగా ఆయన సినిమాలకు సంబంధించినటువంటి వీడియోలతో ఒక ఎడిటెడ్ రీల్ని అకీరా నందన్ రెడీ చేశారు. విజయ పరంపర పూర్తయిన తర్వాత ఆ రీల్ని విడుదల చేయాలనేటువంటి కండిషన్ పెట్టారు. ఈ క్రమంలోనే ఆ రీల్ని రిలీజ్ చేస్తున్నట్టుగా రేణు దేశాయ్ ఇన్స్టాలో ఈ వీడియోని షేర్ చేయడం కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్గా కనిపిస్తుంది. Akira Nandan don't give up అంటూ మైకిల్ జాక్సన్ పాడినటువంటి పాటని బ్యాక్గ్రౌండ్లో ఉపయోగిస్తూ పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఉన్నటువంటి వివిధ రకాల సందర్భాల్లో ఉన్న క్లిప్స్ని కట్ చేసి ఆయన చేసినటువంటి వీడియో క్లిప్ ఇది. ఎందుకంటే అకీరా నందన్ సినిమా రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, సినిమా ఫ్యామిలీ వ్యక్తి అయినప్పటికీ కూడా టెక్నీషియన్గా తనకు ఎక్కువ ఆసక్తి ఉంది అనేటువంటి విషయాన్ని చాలా సందర్భాల్లో తెలియజేశారు. అతను మంచి మ్యూజిషియన్ కూడా అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇదే క్రమంలో మంచి వీడియో ఎడిటర్ కూడా అని ప్రశంసిస్తూ ఆయన తల్లి రేణు దేశాయ్ ఈ వీడియోని షేర్ చేసింది. సో ఇది అభిమానులకు ఒక పెద్ద ఫీస్ట్గా మారింది. ఇప్పుడు ట్విట్టర్లో పవన్ కళ్యాణ్ అంటే ఎక్స్లో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నటువంటి పేర్లో కీలకమైనటువంటి టాప్ 3 టాప్ 5లో నిలుస్తుంది ఇప్పుడు అకీరా నందన్ పేరు. సో అదే క్రమంలో ఇన్స్టాలో కూడా ఆయన చేసినటువంటి ఈ రీల్కి సంబంధించి అభిమానుల నుంచి విపరీతంగా ప్రశంసల జల్లు కురుస్తుంది. దాంతోపాటు ప్రధానితో భేటీ అయినటువంటి దృశ్యాలను కూడా రేణు దేశాయ్ షేర్ చేయడం, అంటే తనకు కావలసిన రీతిలో ఆ ఫోటోల్ని ఎడిట్ చేసి ఆ ఫోటోలను మాత్రమే షేర్ చేయడం, అంటే ఇన్స్టాలో చేసినటువంటి రేణుదేశాయ్ చేసినటువంటి షేర్ ఇది. ఈరోజు ఒక గొప్ప శుభ సందర్భం, తన కుమారుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర ఉండడం, అలానే పవన్ కళ్యాణ్ కూడా ఆ ఫోటోలో ఉండడం, ఇవన్నీ కూడా ఈ మ్యాటర్ అందులో పోస్ట్ చేస్తూ ఎడిట్ చేసినటువంటి ఫొటోస్ని రేణుదేశాయ్ షేర్ చేసింది. సో ఇటు పవన్ కళ్యాణ్ కుటుంబ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, సినిమా రంగ పరంగా కానీ ఒక ఆసక్తికరమైనటువంటి సందర్భంగా ఇది కనిపిస్తుంది. ముందు పవన్ కళ్యాణ్ అభిమానులు, ముఖ్యంగా మెగా ఫ్యామిలీలో, ఎందుకంటే 100% విజయాన్ని సాధించినటువంటి పవన్ కళ్యాణ్ వెంట ఫ్యామిలీ మొత్తం నిలబడి ఉంది అనేటువంటి విషయాన్ని ఒక స్పష్టమైనటువంటి అంశంగా పేర్కొన్నారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందోత్సాహాలతో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయి నేతలతో భేటీ కావడం, రాబోయేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఏర్పాటులో భాగం పంచుకునేటువంటి నిర్ణయం తీసుకోవడం, కేంద్రంలో ప్రభుత్వాన్ని నిలబెట్టేటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ పాత్ర మరింత కీలకం కావడం, ఇవన్నీ కూడా చూస్తే పవన్ కళ్యాణ్ సినిమాల పరంగా బిజీగా ఉంటే రాజకీయాల పరంగా బిజీగా ఉంటే సినిమా రంగంలోకి అకీరా నందన్ రావడానికి మార్గం సుగమమైనట్లుగానే చర్చలు జరుగుతున్నాయి. ఎన్ని రోజుల్లో ఇది నిజమవుతుంది, సాకారం అవుతుంది? ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్, 3 ప్రాజెక్ట్స్ ఆల్రెడీ ఆన్ సెట్స్లో ఉన్నాయి.
ఈ సంవత్సరం అక్టోబర్ తర్వాత నుంచి వరుసగా రిలీజులు పెట్టుకోవాలనేటువంటి ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకున్నారు. కానీ ఒక థంపింగ్ మెజారిటీ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ప్రజల కోసం నేను నిలబడతాననేటువంటి మాట చెప్పిన తర్వాత సినిమాల్లో ఎంతవరకు సమయం కేటాయించగలుగుతారు, అలానే పెండింగ్లో ఉన్న సినిమాలు పూర్తి చేసి ఆ తర్వాత ఆయన పూర్తిగా రాజకీయాల మీద దృష్టి పెడతారనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. ఈ నేపథ్యంలో అకీరా పేరు ఇప్పుడు పవన్ అభిమానుల నోటి వెంట అకీరా అకీరా అంటూ వినిపిస్తుంది. అతి త్వరలోనే సినీ రంగ ప్రవేశానికి కూడా ఏర్పాట్లు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయనే మాట వినిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.